మా అందంగా ఉండడానికి తినడం అందంగా ఉండడానికి పావడం కానీ నీకలా సాగుతుంది అన్ని కరెక్ట్గా చేసి చెప్పు వద్దులే రాసుకుని నువ్వే నువ్వు అండి ఏమైందండి చాటా కంపెనీ ఫైల్స్ మీద సైన్ చేసారా చేశాను కదా బ్యాంకాక్ లో వెళ్తే సంతకాలు ఎలా చేస్తానే ఫైల్స్ అన్న ఫ్లైట్ లో వస్తాయా లేదు బాస్కి ఫోన్ చేస్తే అంజిగా తెస్తాడు చెయ్యండి అవును కదా చేద్దాం ఈడేం చేస్తున్నాడు పండగ రుచులు కూడా రుచి చెప్పండి బాస్ నేను బాస్ మీరు కదా పేరుకే నేను బాసుని గాని నాకు బాసు నువ్వే కదా చెప్పు ఎందుకు ఫోన్ చేసావు ఏం చెప్తున్నారు బాస్ మా అక్క దసరాకి అరసలు చేసి పంపింది అనుకున్నా నువ్వు ఫోన్ చేసి ఎప్పుడు తిన్నం పడుకోవడం ఆ ముందుకు తన్ను కొత్త తగ్గించాలన్న ఆలోచన అస్సలేదు మీకు మనకు ఒక కంపెనీ ఉంది దాంట్లో ఎంప్లాయీస్ ఉన్నారు నెలల జీతాలు ఇస్తాం పంటకి బోనస్లు ఇస్తాం వాళ్ళు వర్క్ చేస్తున్నారో లేదో చూసుకోవాల్సిన బాధ్యత ఉందండి మీకు అరిసెలు తింటున్నారంటే అరిసెలు ఇడు నేను మర్చిపోయిన నాకు గుర్తు నువ్వు ఉన్నావు కదా అందుకే అంటారు అంజు పంపిస్తున్నాను ఆ చాట కంపెనీ ఫైల్స్ పంపించండి సంతకాలు పెడతాం అలాగే అరిసెలు కూడా పంపించండి తినిపెడతాం ఇవెందుకు చెప్పాను కదా దాన్ని తగ్గించాలని లేదంటే ఫైల్స్ అర్చలు మీ దగ్గర పెట్టుకుని సంతకాలు కూడా పెట్టమని వద్దులే పంపిస్తున్నా అరిసెలు తింటా ఆ తింటా మీరు నాకు అరిసెలు తప్పిస్తున్నారు కాబట్టి నేను మీకు ఫేస్ ప్యాక్ వేస్తానే అమ్మాయి నాకు అరిసెలు కావాలా ఫేస్ ప్యాక్ కావాలా అరిసెలే కావాలి ఇప్పుడు నాకు ఈ ఫేస్ ప్యాక్ ఎందుకే ఈ ముల్తాన మట్టి ఫేస్ కి రాసుకొని కళ్ళ మీద కీర దాసుకు పెట్టుకుంటే సల్లగా ఉంటది ఒసే ఈ గిన్ని క్లీన్ చేసుకురా a few minutes later hi garu aa files re ayi disturb cheku sala padtanadu మీరు తీకండి మరి సంతకాలు ఎవరు పెడతారు సంతకాలు చేతులతో పెడతారు కళ్ళతో కాదు ఏమండి నేను ప్లేస్ చెప్తాను మీరు సంతకాలు పెట్టేయండి ఓకే ఇటు ఇక్కడ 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 ఇంకొకటి లాస్ట్ లాస్ట్ ఇదిగోరా తీసుకెళ్ళి బాస్ కి ఇచ్చే అరే యాగరా బాస్ అర్సలు ఇచ్చాడా ఇచ్చాడు ఐతే ఓకే వెళ్ళిచ్చే ఏవండి నేను వెళ్ళి మీ ఫేస్ క్లినిక్ కి వాటర్ తెస్తానే తొందరగా తీసుకురా తోలుడు పిలం హలో అమ్మా

దాని పేరునున్న ఐదు ఎకరాలతో పాటు నీ కట్న కింద ఇచ్చిన కూడా కావాలంట మా పెద్దమ్మ ఏమి తెలియకుండా తెలియకుండా కాదు తెలిసే పెట్టాను దేని మీద సంతకం పెడుతున్నా తెలియకుండానే పెట్టాను అనుకున్నావా పెన్ లో తిరిగి బాల్ బ్యాలెన్స్ పెట్టి పేపర్ ఏంటో చెప్పేగలం అది కాదు మావి ఇప్పుడు ఆ ల్యాండ్ నా పేరు మీద ఉంటే ఏంటి ఎవరి పేరు మీద ఉంటే ఏంటి ఆస్తులు ఆస్తులు అంతే ఖర్చు పెట్టినప్పుడు ఎవరి దగ్గర ఉన్నా ఎక్కడ ఉన్నా ఎంత ఉన్నా ఎందుకు పనికిరావు దానివల్ల మన సౌజీ లైఫ్ బాగుంటుందంటే అంతకన్నా హ్యాపీ గా ఉంది సంబంధం ఖాయం చేయండి మీరు ఇంకా ఎమోషన్ అవ్వకండి మీకు నాకు తేల్చుకోవాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి కొంటాను ఉంటాను నన్ను అడుక్కుండా నా పెళ్లి చేస్తారు మీరు అయినా పది ఎకరాల పొలం కోసం పెళ్లి చేసుకునేవాడు రేపు ఇంకొకరు పాతిక ఎకరాల పొలం ఇస్తా అంటే నన్ను వదిలేడానికి గ్యారెంటీ ఏంటి అయితే ఇప్పుడు ఏమంటా నేను ఆ పెళ్లి చేసుకోను ఆ పెళ్లి చేసుకోవా అసలు పెళ్లి చేసుకోవా కట్నం తీసుకునేవాడిని చేసుకోను అవ్వకపోయినా పర్లేదు మీరేం త్యాగాలు చేసేయకండి